హలో అండి, నమస్తే. Welcome back to G three Properties Vijayawada. ఒక మంచి ప్రాపర్టీ వీడియో చూసే ముందు మన ఛానల్ను లైక్ చేసి ఫాలో చేయండి. మన విజయవాడ సనత్ నగర్ ఏరియాలో నూట ఎనభై గజాల్లో నాలుగు పోర్షన్స్ కలిగిన రెంటల్ హౌస్ ఒకటి సేల్కు వచ్చింది. నార్త్ ఫేసింగ్ కలిగిన ఈ హౌస్ ఫిఫ్టీన్ ఫీట్ రోడ్డు కనెక్టివిటీతో ఉంటుంది. అదేవిధంగా మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా కలిగి ఉంది. ప్రస్తుతం ఈ హౌస్కి పదహారు వేల రెంట్లు అయితే వస్తుంది. స్థలం రేటుకే ఈ హౌస్ని సేల్కి పెట్టారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి డెబ్బై లక్షలకి కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనపడుతున్న మా నెంబర్ను కాంటాక్ట్ అవ్వండి. మరి ఇంకెందుకండి ఆలస్యం? సనత్ నగర్ లాంటి ఏరియాలో individual house కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియోను షేర్ చేయండి. Thank you for watching G three Properties Vijayawada.